Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలు మనం చూడబోయేది ఏంటంటే, రేపు panchami, పంచమే కాదు సంక్రాంతి పండుగ కూడా. ఈ సంక్రాంతి పండుగ రోజు మనకు panchami కలిసి రావటం అనేది ఒక విశేషం. మనం యాజ్ యూజువల్గా పండగని ఎంతో మంచిగా జరుపుకుంటూ ఉంటాం. అలాగే మన కోరికలు తీరేందుకు ఈ శుభదినాన panchami కలిసి వచ్చిన ఈ రోజున మనం ఒక అమ్మవారి మంత్రాన్ని 21 సార్లు పఠించినట్లయితే మన కోరిక తీరని కోరికలు కూడా తీరుతాయండి. తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా అందరికీ యూస్ అయ్యే ఒక అమ్మవారి మంత్రం అన్నమాట. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలండి. అందరూ ఈ పండుగని సంతోషంగా జరుపుకొని అమ్మవారి ఆశీర్వాదం పరిపూర్ణంగా పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు నార్మల్గా ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు, ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడుతూ ఉంటాం. నిద్ర లేవగానే ఏదో ఒక అడుగడుగున చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని సాల్వ్ కాక అవ్వాలని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ మనకు తీరాలన్నా, మనకు సమస్యలకు పరిష్కారాలు దొరకాలన్నా సరే మనకు దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. అలాగే మన ఇష్టదైవం అని చెప్పిన ఈ వారాహి అమ్మ, మన వారాహి అమ్మ నామాన్ని కానివ్వండి, మంత్రాన్ని కానివ్వండి, అలాగే అమ్మవారి శ్లోకాలు కానివ్వండి, మనం పఠించినట్లయితే అమ్మవారిని పూజా విధానం అనేది పూజించిన, లేకపోతే మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలిచిన, గుడికి వెళ్ళినా, ఎలా చేసినా కూడా ఫలితం అనేది మంచిగా ఇస్తుంది. అమ్మవారు మన వెంటే ఉండి మన కోరికలు తీరటం, మనం ఏదైనా సమస్యలో ఒక ప్రాబ్లంలో ఉంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయటం అనేది కూడా జరుగుతుందన్నమాట. వారాహి అమ్మని నమ్మిన వాళ్ళు ఎవ్వరు కూడా చెడిపోయిన వాళ్ళు లేరండి. అంతేకాకుండా వారాహి అమ్మని ఎవరైతే కొలుస్తారో, వాళ్ళని ఆమెను పూజిస్తారో వాళ్ళకి శత్రువులు అనేవాళ్ళు కూడా అస్సలు ఉండరన్నమాట. శత్రువులు ఉన్నా కూడా వాళ్ళు మిత్రుల్ని చేసేసే మహిమ అనేది చేస్తుంది అమ్మవారు. అలాంటి రేపు మనకు panchami వస్తుంది కాబట్టి ఆ panchami రోజున అందులో మనకు సంక్రాంతి కలిసి వస్తుంది. మీకు తీరని కోరికలు ఏదైనా సరే చాలా రోజుల నుంచి జరగలేదు అనుకున్న కోరికలు కూడా జరగాలంటే ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రాన్ని మీరు ఒక 21 సార్లు రాత్రి సాయంత్రం యాజ్ యూజువల్గా మీరు సాయంత్రం అనేది పూజ అనేది చేసుకుంటాం కదా వారాహిదేవికి, ఆ పూజలో వచ్చి మీరు 21 సార్లు అమ్మవారి మంత్రాన్ని పఠించి దండం పెట్టుకోండి. మామూలుగా సంక్రాంతి అంటే మనం సాధారణంగా మధ్యాహ్నం మనకు పూజ, వంటలు ఇట్లా ఇవన్నీ జరుపుకుంటూ ఉంటాం. అలాగే పెద్దలకి పెట్టుకొని మధ్యాహ్నం అయిపోతుంది. మనం ఎప్పుడు కూడా వారాహి అమ్మకి పూజ అనేది సాయంత్రం అనేది జరుపుకుంటూ ఉంటాం కదా. కాబట్టి సాయంత్రం అనేది అమ్మవారికి ఒక ధూపం, సాంబ్రాణి ధూపం అనేది వెలిగించి పానకమైనా సరే ప్రసాదంగా పెట్టి అమ్మవారికి హారతి అనేది ఇచ్చి తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రాన్ని 21 సార్లు కోరుకోండి. మీరు ఏదైనా సరే ఒక కోరికను బేస్ చేసుకొని ఆ కోరిక తీరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని 21 సార్లు అనేది పఠించండి. తప్పకుండా మీకు అతి త్వరలో వచ్చి మీ కోరిక అనేది తీరిపోతుంది. మీకు కొంచెం పెద్ద కోరికలు అనుకోండి, వాటికి కావలసిన అరుగురిలు, వాటికి కావాల్సిన సంకేతాలు అనేవి కూడా మీకు అమ్మవారు చూపిస్తారనమాట. ఇక ఆ మంత్రం ఏంటి, మహిమగల ఆ మంత్రం, మన కోరికలను తీర్చే అమ్మవారి మంత్రం ఏంటి అంటే వం వారాహియే నమః, వం వారాహియే నమః, వం వారాహియే నమః అనే మంత్రాన్ని మీరు ఒక 21 సార్లనే జపించాల్సి ఉంటుందండి. జపించి అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చి దండం పెట్టుకోండి. అతి త్వరలో మీ కోరిక తీరుతుంది. వం అనే ఒక బీజాక్షరం కలిపి అమ్మవారి నామాన్ని పఠించినప్పుడు మనం ఏదైతే కోరుకుంటామో అది మనం వశమయ్యేదానికి చక్కగా మనకు అమ్మవారి ఆశీర్వాదం అనేది ఇస్తారనమాట. అందువల్ల ఈ వం అనే ఒక బీజాక్షరం కలిపి అమ్మవారి నామాన్ని మీరు పఠిస్తే మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేస్తేనే ఆ నమ్మకం అనేది మనకు దైవశక్తి అనేది గెలిపిస్తుంది అనమాట. సో నమ్మకంగా చేయండి, మీ కోరికలు తప్పకుండా తీర్చుకోండి. ఈ సంక్రాంతికే చెప్పుకోవాలా, ఈ పంచమికే చెప్పుకోవాలంటే అలా కాదంటే మనం అష్టమి, నవమి, లేకపోతే పౌర్ణమి, ప్రతి శుక్రవారం ఎప్పుడు కూడా అమ్మవారి పూజలో మీరు చెప్పుకోవచ్చు అనమాట. చక్కగా ఏదైనా కోరిక ఉంది, ఏదైనా అనుకున్నది జరగాలి అనుకున్నప్పుడు కూడా మీరు అమ్మవారికి ధూపం అనేది పూజలో వచ్చి చక్కగా చెప్పుకోవచ్చు. ఈ బీజాక్షరం ఉన్నందువలన మనం కొంచెం రెస్ట్రిక్షన్స్ అనేది పాటించాలి. నియమాలు అంటే నాన్ వెజ్ తిని అట్లా కాకుండా పూజలో చెప్పుకుంటేనే దానికి మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఒక విషయం నేను క్లారిటీ చేస్తానండి. ఎందువల్లంటే మనం ఇలాంటి బీజాక్షరాలు, ఇలాంటి మంత్రాలు ఉండేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా వచ్చి నియమాలు అనేది పాటించాల్సి ఉంటుంది. అమ్మవారి నామాలు ఉంటాయి కదా, ఆ నామాలు ఎప్పుడైనా సరే మనం ఉదయాన్నే కానివ్వండి, పడుకోబోయేటప్పుడు అలా ఎప్పుడైనా ఎక్కడైనా సరే మనం జపించుకోవచ్చు. కానీ ఈ బీజాక్షరాలు ఉన్న మంత్రాలు మాత్రం నిష్ట నియమాలతోనే పఠించాల్సి ఉంటుందన్నమాట. అది ఫ్రెండ్స్, ఈ అమ్మవారి మంత్రం మీకు ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.